హనుమకొండలో వింత ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే హనుమకొండ పట్టణంలోని రెండవ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు స్థానిక కేయూ పోలీసులకు మరియు నూట ఎనిమిది సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న నూట ఎనిమిది సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంతో ఒకరి చేతి మరొకరు పట్టుకుని బయటకు తీసే క్రమంలో అతను బతికి ఉండడం గమనార్హం. కాగా నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తి చెరువులోకి దిగి పడుకోవడంతో అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తిని చనిపోయాడని బయటకు తీస్తున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు అవాక్కయ్యారు. పోలీసుల సమయం మరియు నూట ఎనిమిది సిబ్బంది అలాగే స్థానికుల సమయం వృధా చేయడంతో కేయూ పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లారు.
ఉన్నారా భయ్ నువ్వు?
దా ఎరా దా ఎరా ఆడు
నీకు దీనికి వన్ జీరో ఎయిట్ నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు ఎందుకు పన్నావు అలా?
పడతావు, మళ్ళీ ఆడు పడతావు. మన తాగిండు తాగిండు మందాయిండు మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి రాయి రాయకట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్ గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాదు పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర ఎవరి దగ్గర
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను దాని అంటా.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.